గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికల్లో న్యూస్ ఇంపార్టెంట్ కనుక చూసుకున్నట్లయితే 16 లక్షల ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేయాలనేసి వినతి. కేంద్రంలో సుమారుగా 16 లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలనేసి ఎంపీలు are Krishnaiah, Beeda Mastan Rao and BC సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ ఇక్కడ గుజ్జ కృష్ణ మిగతా వారు కూడా ఇక్కడ శుక్రవారం ఢిల్లీలో వినతి పత్రం అయితే అందజేయడం జరిగిందండి. ఇక్కడ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని ఇక్కడ వినతి పత్రంతో అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే మరి చైర్మన్గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డిని నియామకం చేశారు. ఎందుకు చేసిందంటే ప్రైవేట్ కాలేజీల్లో ఫీజుల నిర్ధారణ కమిటీకి ఒక కమిటీని వేశారు. ఇదే కమిటీని మనకు సిలబస్ కమిటీ ఏదైతే సిలబస్ కమిటీ ఉన్నదో ఈ సిలబస్ కమిటీకి కూడా బాలకృష్ణారెడ్డి కమిటీని నియమించారు. అయితే వాస్తవానికి సిలబస్ కమిటీ ఏం చెప్తుంది అంటే వారం రోజుల్లోగా ఈ యొక్క టైంలో ఇవ్వాలనేసి నిర్ణయించుకున్నటువంటి ఒక సమాచారం. దాదాపుగా నెలకు పైన తీసుకున్నటువంటి ఈ యొక్క సిలబస్ కమిటీ మరో వారం రోజులుగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు జరగబోయేటటువంటి నియామకాల్లో ఏ విధంగా సిలబస్ ఉండాలి అనేది ఆ యొక్క సిలబస్ కమిటీ అనేది డిసైడ్ అవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి ఈ సిలబస్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్తోనే మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలాంటి మిగతా నియామకాలకు సంబంధించినటువంటి సిలబస్ను నిర్ధారించే ప్రయత్నంలో ఉన్నది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చినట్లయితే మరి ఖచ్చితంగా సిలబస్ ఇంపార్టెంట్ కాబట్టి ఈ సిలబస్ కమిటీని నియమించడం జరిగింది. అదేవిధంగా రోస్టర్ సంబంధించినటువంటి నియామకాలు కూడా ఏ సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి అన్నీ కూడా ఖరారు అయ్యేటటువంటి సూచనలు అయితే కనబడుతున్నాయి. ఇంకో అప్డేట్ ఏంటిదంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ 2 నెలల కమిటీ ఏదైతే వేశారో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను సేకరించి ఆ ఖాళీలను స్వీకరించిన తర్వాత సత్వరమే ఉద్యోగాలు భర్తీ చేయాలన్న దిశగా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క కమిటీని వేయడం కూడా జరిగింది. అయితే వాస్తవానికి ఈ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్తోనే ఈ యొక్క నియామకాలు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఇప్పుడు తెలంగాణలో కనబడేటటువంటి సూచనలు అయితే ఉన్నాయి. గతంలో ఏదైతే చెప్పుకున్నామో ఖచ్చితంగా అయితే ఈ అక్టోబర్లో నోటిఫికేషన్స్ ఉంటాయనేసి మనము చెప్పుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉండే ప్రాసెస్ కూడా అవుతున్నాయి. ఖచ్చితంగా మరి ప్రైవేటు సంబంధించిన పాత ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ ప్రక్రియ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, సిడిపిఓలకు సంబంధించినటువంటి నియామకాల పత్రాలు కూడా అందజేశారు. మిగతా సంబంధించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి అవి కూడా అందజేసే ప్రయత్నంలోనే ఉన్నారు. మరి గ్రూప్ 1 తుది తీర్పు ఎప్పుడు వస్తుందా అనేది ఒక రిజర్వ్ ఆర్డర్లో ఉన్నది కాబట్టి ఆర్డర్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకెళ్తుంది. నెక్స్ట్ గ్రూప్ 2 సంబంధించినటువంటి ఆగస్టు 6న దీనికి సంబంధించినటువంటి హియరింగ్ ఉన్నది. మరి రిజర్వేషన్లో మహిళలకు ఉల్లంఘన న్యాయం జరగలేదు అనేసి చెప్పడంతో ఇద్దరు మహిళలు కలిసి గ్రూప్ 2 సంబంధించినటువంటి దాంట్లో కేసు వేయడం జరిగింది. మరి గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసులు రోస్టర్ మారితే మరి సెలక్షన్ ప్రాసెస్ మారుతుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మరి వాస్తవానికి ఒకవేళ మరి రోస్టర్ మారినట్లయితే మరి సెలక్షన్ ప్రాసెస్ మారే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది కాబట్టి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వార్తాపత్రికలో ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.